ఈరోజు తాండూరు పట్టణంలో ఇంద్రమ్మ ఆ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్లో ఇచ్చినటువంటి ఇంద్రమ్మ ఇంగ్లీ కానివ్వండి రాజీవ్ గుల్పన కానివ్వండి ఉమాస్తా కాలనీలో కానీ ఏది ఇచ్చిన హౌసింగ్ కాలనీ అనేది తాండూరుకి కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇచ్చింది మళ్ళీ బీదలకు ఈరోజు అందరి ఆశీర్వాదం వల్ల మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఈరోజు తెలంగాణలో రావడం జరిగింది మళ్ళీ వచ్చిన తర్వాత బీద పడుగు బలైన వర్గాలకు ఒక మంచి పని చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి డ్రైనేజ్ వ్యవస్థ చాలా అస్తవ్యస్తమైనటువంటి వ్యవస్థని ఈరోజు అక్కడి నుంచి పోయేది కూడా నేను ఎలక్షన్స్లో వచ్చి చూసినాను ఉండలేని పరిస్థితుల్లో ఉన్నారు ఆ రోజే చెప్పినా ఖచ్చితంగా రేపు వచ్చేది కాంగ్రెస్ గవర్నమెంటే వచ్చిన తర్వాత ఈ టౌన్ నుంచి ఏదైతే స్టార్ట్ చేస్తామో ఈ డ్రైనేజ్ నుంచే వరకు స్టార్ట్ చేస్తామని చెప్పినాం అదేవిధంగా చెప్పినట్లుగా వీళ్ళకి ఇచ్చినటువంటి మాట ప్రకారం ఈరోజు డ్రైనేజ్ వ్యవస్థతో ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది అదే కాకుండా కాళనివాసులకు వచ్చిన తర్వాత వీళ్ళకి సమస్యలు కూడా ఖచ్చితంగా మాకు రేషన్ కార్డులు దాదాపు ఒక పది సంవత్సరాల నుంచి మాకు రేషన్ కార్డు లేవని చెప్పి మా సోదరు మళ్ళీ అడుగుతూ ఉన్నారు ఖచ్చితంగా రేషన్ కార్డులు కూడా వాళ్ళకి త్వరలోనే వచ్చే నెల నుంచి ప్రారంభం ప్రారంభం చేసి వారికి అందరూ కూడా రేషన్ కార్డు ఎవరికైతే లేవో లేని వారికి అందరూ కూడా రేషన్ కార్డులు ఇచ్చే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా నేను తీసుకొని ఖచ్చితంగా ఇస్తాను దాంతోపాటు ఇంకా ఇండ్లు కూడా గతంలో ఇచ్చిన ఎప్పుడైనా ఇచ్చిన ఇంద్రమ్మ గవర్నమెంట్నే కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చింది ఇక్కడ మళ్ళీ రేపు ఇచ్చే ఇంద్రమ్మ ఇండ్లు కూడా రాబోయే దసరా తర్వాత ఇండ్లు లేని వారికి అందరూ కూడా ఇండ్లు ఇవ్వబోతా ఉన్నాం వారికి కూడా ప్రతి ఒక్కరికి ఇండ్లీ ఇస్తూ ఉన్నాం ఈరోజే రోజు నాలుగు గంటలకు కూడా ఈరోజు ఆ రోజు కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వము ఆరు గ్యారెంటీలు అయితే ఏదైతే ఇచ్చిందో దాంట్లో ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూడా ఉచిత బస్సు ప్రయాణమే కానివ్వండి రెండు వందల కరెంటు యూనిట్లే కానివ్వండి ఈరోజు ఐదు వందలకు సిలిండర్ ఇస్తామని చెప్పిన సిలిండర్ కానివ్వండి ఆ రోజు ఉన్నటువంటి రాజు ఆరోగ్యశ్రీని గతంలో ఐదు లక్షల వరకు ఇచ్చేది ఈరోజు పది లక్షల వరకు కూడా చేయడం జరిగింది ఈ బండింటినీ కూడా దిశల వారిగా అన్నింటినీ కూడా ఇంప్లిమెంట్ చేయబోతా ఉన్నాం ఈ రోజు సిలిండర్ల ప్రొజ్ని కూడా ఈరోజు తాండూరు పట్టణంలో ఉన్నాం ఇవే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి రోడ్ల వ్యవస్థను కూడా రక్షణ చేసి వన్ బై వన్ అన్నిటి కూడా తాండూరుకి రోడ్లని అన్నిటి కూడా పునరుద్ధరణ చేసే బాధ్యత ఎమ్మెల్యేగా ఖచ్చితంగా నాకు ముందే చేస్తాను ఇప్పుడే మా సోదరులందరూ కూడా ఇక్కడ ఒక స్పీడ్ బ్రేకర్ కావాలని చెప్పి అడగడం జరిగింది సంబంధిత అధికారులకు చెప్పి అది కూడా ఇప్పుడే చేస్తానని చెప్పి కూడా ద్వారా తెలియజేసుకుంటూ ఒక చక్కటి అవకాశం ఈరోజు ఇక్కడ వైట్ వాష్ కావాలని చెప్పి ఎలక్షన్స్లో ఇక్కడ చున్నాల వేయాలని చెప్పి చెప్పి ఉన్నారు ఇక్కడ దాదాపు నూట ముప్పై బ్లాక్స్ ఉన్నాయి కొద్ది ఈ రోజు వచ్చేదానికి కొద్ది అమౌంట్ మాత్రమే వచ్చింది తప్పకుండా నూట ముప్పై బ్లాక్ లకు కూడా ఖచ్చితంగా రోడ్ ప్లేస్ ఎక్కడెక్కడ ఉన్న బయట సైడ్ లో మొత్తం బయట